హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మా ఇంటికి మంజులక్క రాజిరెడ్డి అన్నయ్య వాళ్ళు వచ్చిరనమాట. సమ్మర్ ట్రిప్ లో భాగంగా కిరణ్ మామ వాళ్ళ ఇల్లు అని ఒకటి పెట్టుకున్నాను అనమాట. అమ్ములు పండు ఎప్పుడు రమ్మన్నా స్కూల్స్ అని చెప్పేసి రాకుండా ఉన్నారనమాట. ఇక్కడ మెయిన్ గా అమ్ములు పాప అనమాట. 10th అయిపోయింది. 10th class ఉండడం వల్ల ఎప్పుడు రావడం అసలు వీలు కాలేదు. అప్పుడెప్పుడో సంక్రాంతి అప్పుడు వచ్చిండ్రు. మేమే ఒక 4-5 సార్లు పోయేస్తాను, హైదరాబాద్ పోయినప్పుడల్లా కలిసి వస్తానని తప్పితే వీళ్ళని రమ్మంటే చాలు 10వ తరగతి కదా 10వ తరగతి కదా అని. మా పండమ్మ ఎప్పుడు రావడానికైనా రెడీ ఉంది. దబ్బున పండమ్మ 10వ తరగతి అయినా 10 సార్లు రమ్మన్నా వస్తుంది అన్నట్టు. కాకపోతే అమ్ములు మాత్రం ఎప్పటికీ పుస్తకాల పురుగు అన్నట్టు అట్లా 10వ తరగతి కాబట్టి ఎక్కువ రాలేకపోయింది. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కింద కిరణ్ మామకు వస్తా అని చెప్పేసింది అనమాట. అట్లా వచ్చింది. ఇంకా 10th మంచి మార్క్స్ తోటి పాస్ అయింది అనమాట మామూలు పాప. ఒకవేళ ఎవరైనా మంచి మార్క్స్ వచ్చినా రాకపోయినా ఎవరి జీవితానికి వాళ్ళే హీరో హీరోయిన్లు. అసలు మార్కులతో కంపేర్ చేయొద్దు. ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరి జీవితంలో వాళ్ళు సాధించాల్సిన సక్సెస్ వాళ్ళు సాధిస్తారు. మనం ఒకవేళ మంచి మార్కులు రాకపోయినా మనం ఎప్పుడు నిరుత్సాహపరచొద్దు అని నాకు అనిపిస్తుంది. అట్లా 10వ తరగతి రాలేదు, మామూలుగా మంచి మార్కులు వచ్చినాయి అంటే రాని వాళ్ళ గురించి కూడా అట్లా చెప్తా ఉన్నా.
అట్లా అని చెప్పి తక్కువ మార్కులు ఏం రాలే, మంచి మార్కులే వచ్చినాయి.
కొంతమంది బాధపడతా ఉంటారు, కొందరు రాసినా రిజల్ట్ మంచి రాలేదనే విధంగా ఉంటారు. అట్లా స్టూడెంట్స్ గురించి అట్లా చెప్తా ఉన్నా. ఇక ఇప్పుడైతే మేము ఎంజాయ్మెంట్ అనేది స్టార్ట్ చేసాం అన్నట్టు. వీళ్ళకి కూడా మంచి సమ్మర్ హాలిడేస్.
ఉడకపోతా చాలా ఉడకపోస్తుంది, ఎవరు బయటికి వెళ్ళొద్దు, చాలా ఉడకపోతుంది, చాలా వేడి ఉంటుంది మొత్తం.
ఇగో అసలే వీళ్ళు ఏసీలో ఉండి ఉండి వస్తానని చెప్పేసి మా ఆయన మా పాత కూలరు మెల్లగా తిరుగుతానని చెప్పేసి పాత కూలర్ పక్కకు పెట్టి కొత్త కూలర్ కూడా కొనుక్కొచ్చిండు. తక్కువ వస్తుందని ఇనుపది కొనుక్కొచ్చిండు. 3200 పడ్డది. లక్ష్మీ రూపాయలు తీసుకొచ్చినాం, జమ్మికుంటారు లక్ష్మీ రూపాయలు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి రేట్లు బాగా పెరిగిపోయినాయి, 6000 7000 అంటా ఉన్నారు. ఇక ఒక నెల అయితే మళ్ళీ సమ్మర్ గడిచిపోతుంది, మళ్ళీ దానికి బాగా ఇన్వెస్ట్ చేసుడు ఎందుకని చెప్పేసి ఇక తక్కువలో అది తీసుకొచ్చినాం అన్నట్టు. వీళ్ళు ఏసీలు ఉన్న వాళ్ళు కదా, అసలే మళ్ళీ బాగా గాలి వస్తలేదు అది, అందుకోసం అని చెప్పేసి ఇక ఎప్పటికీ కూలర్ పెడతా ఉన్నాం.
మళ్ళీ బాధపడతారో మనం, మళ్ళీ ఇక్కడికి వచ్చి అబ్బో గిట్లా వీళ్ళు గిట్లా వాళ్ళు గట్లా నలుగురు ఇంటికాడ చెప్తారని చెప్పి బాధ అనిపించి ఓ కూలర్ అయితే పట్టుకొచ్చినాం. ఏం చేస్తాం.
వీళ్ళు వచ్చినందుకు మా పల్లెటూరులో ఊకుకే కరెంటే పోతుంది, ఆగమైతుంది, చెమటలు పోతాం. ఎక్కడున్నా కూలర్ దగ్గరకో లేకపోతే ఫ్యాన్ దగ్గరకు వచ్చి కూర్చుంటాను.
ఇంకోటి ఏంటంటే ఏసీల వాళ్ళు తిరిగి తిరిగి వచ్చిన వాళ్ళకి చెమటలు వస్తలేవు, చూసినా మాకే, వాళ్ళని చూసినా మాకే చెమటలు వస్తాయి. ఇగో చెమటలు పోతా కారుతాయి లోపల నడిచిన వాస్తవానికి.
అదనమాట. ఇక ఇప్పుడే జమ్మికుంటకు పోయి మటన్ తీసుకొచ్చినాము 2 కిలోలు. ఇప్పుడు మటన్ వండాలి. పిల్లలకు రిఫ్రెష్మెంట్ గా ఐస్ క్రీమ్ తీసుకున్నాము. ఎప్పుడైనా కొంచెం ఈ ఐస్ క్రీమ్లు లేకపోతే కూల్ డ్రింక్స్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇయ్యము. కాకపోతే
ఇంపార్టెంట్ సీఎం కానీ వీళ్ళు ఏంటంటే ఎక్కువ ఐస్ క్రీములు అదొకటి ఇదొకటి సిరితిండి అంత చెత్త తిండి పెడ తిండి తింటారు కాబట్టి ఇక పట్టుకొచ్చినాం.
అమ్ములు పండు అసలు అన్నం తినమంటారు సరిగ్గా తింటనే లేరు వాళ్ళ కోసం. ప్లస్ ఈ నలుగురు చిన్నపిల్లల కన్నా మా మంజులకి ఎక్కువ ఫోర్స్ చేసింది ఐస్ క్రీమ్ కోసం, అందులో స్ట్రాబెర్రీ కావాలని చెప్పేసి. అందుకోసం అని చెప్పేసి బాబా మళ్ళీ ఎవరేమి ఇష్టపడతారని
ఇక ఐస్ క్రీములు తినం. మా పిల్లలకి ఎప్పుడైనా ఐస్ క్రీములు అవసరం పడితే మేమే ఐస్ గడ్డలు పెట్టి కొంచెం చక్కెర వేసి నిమ్మకాయ వేసి విధాలు పెడతాం. పెడితే వాళ్ళు సపరించుకుని ఉంటారు మంచిగా, అదే ఐస్ క్రీమ్ అని చెప్తాం.
ఖర్చు లేని ఐస్ క్రీమ్, అది ఖర్చు లేని ఐస్ క్రీమ్.
ఎందుకే నిమ్మకాయల ఖర్చు అవుతుందా 5 రూపాయలు, ఎందుకే ఉట్టిగా ఖర్చు లేదని చెప్తావు.
అంటే
జ్యూస్ చేయమంటే నిమ్మరసం చేస్తాను అనమాట. ఇక అట్లా 2 ఫ్లేవర్లు తీసుకొచ్చినాము, స్ట్రాబెర్రీ, బటర్ స్కాచ్. ఇక
ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ నుండి వాళ్ళు వచ్చాక అంత ఖర్చు పెట్టుకొని వచ్చే మనం ఖర్చు చేయకుండా మంచిగా ఉంటుందని ఖర్చు చేసుడు అవుతుంది, లేకుంటే ఇది కూడా ఖర్చు చేయపోదాం.
ఇక మటన్ సంబంధించిన అన్ని సరంగామా అన్ని తెచ్చుకున్నాం అన్నట్టు, ఇంట్లో లేని కూడా అన్ని తెచ్చుకున్నాము. ఇప్పుడు ఇక వంట ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. మా పండమ్మ ఫోన్ బిజీలోనే ఉండి ఉంటది ఇప్పుడు కూడా. ఇక ఆడ కూర్చొని ఉన్నది ఆ ఫోన్ వదిలిపెట్టది, ఫోన్ స్క్రీన్ తను ఎక్కడున్నా సరే ఒక ఫ్యాన్ ఆన్లు ఉండాలి, నెట్ ఉంటే సరిపోతుంది అన్నట్టు, మొత్తం అందులో ఉంటుంది అన్నట్టు, ఐఫోన్లోనే ఉంటది.
వెనకాల ఉన్నది
ఇక అమ్ముల పాప అందరితోనే ఉంటది అదన్నమాట. ఇక వంట ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం అక్క.
ఇక వీళ్ళే అంటారు.
ముందైతే ఐస్ క్రీమ్ తింటారు కావచ్చు.
ఫస్ట్ అయితే అండలి, మేము మటన్ తింటాం.
మటన్ వండడానికని అన్ని కూరగాయలు అవన్నీ కట్ చేసి ఇచ్చింది అన్నట్టు. అంటే కూరగాయలు అంటే టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అక్క కట్ చేసింది. అక్క నువ్వే వండక మంచిగా వండుతావు అంటే, అబ్బో వదిన మటన్ నాకు అస్సలు కుదరదు, మటన్ నీ బాధ్యతనే అని చెప్పింది. అంటే మంచిగా వండుతుంది అని అంటే కథ మనం వండాలన్నట్టు. అందుకని కోసే బాధ్యత అక్క తీసుకొని ఇప్పుడు వండే బాధ్యత నాకు అప్ప చెప్పింది. 2 కిలోల మటన్, కిలో కిలోన్నర అయితే మస్తు పర్ఫెక్ట్గా కళ్ళు మూసుకొని వండేస్తా అన్నట్టు. 2 కిలోలు అంటే మరి కొంచెం జాగ్రత్త వహించి వండుతూ ఉంటా అనమాట. ఇక అక్క చూడండి వంట ఏమంటే పాలకూర పకోడీ మా ఆయనకి మస్తు ఇష్టం అనమాట. ఒక బేకరీలో అమ్ముతూ ఉంటారు, మస్తు అంటే మస్తు బాగుంటది, మస్తు ఇష్టం అనమాట మా ఆయనకి. టేస్ట్ చేపిద్దామని చెప్పేసి తీసుకొచ్చిండు. అట్లనే మటన్ అయ్యే వరకు ఉడికే వరకు కొంచెం టైం పడుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి అందరు తినడానికి అని తీసుకొచ్చిండు. అక్క మాత్రం చూడండి అన్ని మంచి మంచి తిని చూరు చూరు నాకు ఉంచింది. వంట చేసుకుంటా తినవదిన అని పట్టుకొని నిలబడ్డది అన్నట్టు. ఇప్పుడైతే ఇక అన్ని సిద్ధం చేసేసుకున్నా. ఈ పోపు డబ్బా ఉండడు మస్తు ఈజీగా అయిపోతా ఉన్నది, టక టక ఇండ్లు ఉన్నాయి అన్ని ఇల్లు వేస్తే అయిపోతుంది. ఇంకా వంట స్టార్ట్ చేసేస్తా. ఇక ఈ కుక్కర్ అయితే ఎప్పుడు రాచపల్లిలో ఉంటుందో ఎప్పుడు ఇక్కడికి వస్తుందో తెలియదు అన్నట్టు. అత్తమ్మ నీకే ఎక్కువ ఉపయోగపడుతుంది ఇక్కడ ఉంచుకో అని చెప్పేసి ఇక్కడ ఉంచుతుంది అన్నట్టు. కొన్ని రోజులు ఇక్కడ ఉంటుంది, కొన్ని రోజులు అక్కడికి పోతుంది. అక్కడ మటన్ వండుతారంటే అక్కడ తీసుకుపోతా అంటాం, మళ్ళీ ఇక్కడ మటన్ అంటే ఇక్కడ తీసుకొస్తాం అన్నట్టు. అది ఈ విజిల్ కుక్కరు 2 కిలోల 3 కిలోలు అన్నట్టు, 3 కిలోలు. ఇప్పుడైతే 2 కిలోల మటన్ వంట స్టార్ట్ చేసేస్తున్నా. నాకున్న హైట్కి ఇంకో పెద్ద స్టూల్ వేసుకుంటే కానీ ఈ విజిల్ కుక్కర్లో ఉన్న మటన్ కనబడతలేదు. కొంచెం అందరు స్పైసీ ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి కారం ఎక్కువనే చేసిన. మటన్ ఉడికేసరికి మస్తు లేట్ అయిపోయింది. లేతదే అని చెప్పిండు ఆ మటన్ షాప్ అతను. కాకపోతే ఉడకడానికి మాత్రం ఒక 5 విజిల్ వచ్చేసరికి మాకు కడుపులో ఆకలి వీక్తా ఉన్నది అన్నట్టు. ముందే రైస్ పళ్ళాలలో పెట్టి రెడీగా ఉంచినాము.
నాకు పెట్టలే.
ఇంకో కర్రీ రెడీ అయిపోయింది.
ఫస్ట్ అమ్ములమ్మకే. కరెంట్ వచ్చింది ఇప్పుడే, ఇప్పుడే కరెంట్ వచ్చింది. వీళ్ళు వచ్చిన శుభ సందర్భం ఏమో కానీ రోజు 10 సార్లు కాదు 100 సార్లు పోతుంది, కరెంటే ఉంటలేదు. వీళ్ళు మిలమిల మిలమిల కొట్టుకుంటారు. ఆ కూలర్ ఎప్పుడు ఎప్పుడు ఆన్ అవుతుందా అని చూస్తా ఉన్నారు. అసలు యాక్చువల్లీ లక్నవరం ట్రిప్ అట్లా సరదాగా పిల్లల్ని తీసుకెళ్ళాలి అని అనుకున్నాము. అక్క వాళ్ళు కూడా ఎప్పుడు చూడలేదట లక్నవరము. వెళ్దామనేసి అనుకున్నాం కానీ ఈ ఎండలకు ఆడపోయి వీళ్ళు పట్ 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 మన కింద పడేటట్టున్నారు కళ్ళు తిరిగి. ఎందుకంటే వీళ్ళు సరిగ్గా తినదే తినరు, వీళ్ళు తినే తిండికి ఆ ఎండకు కళ్ళు తిరిగి పడిపోతారని చెప్పేసి క్యాన్సిల్ చేసుకున్నాము. ఇంట్లోనే చూస్తాను లక్నవరం, ఇక బయటకు పోతాం తాగమవుతుంది అని చెప్పేసి. అందరం మటన్ ఎప్పుడు ఉడుకుతుందా ఎప్పుడు తిందామా అని చూస్తే మా కన్నయ్య మాత్రం ఎప్పుడు కరెంట్ వస్తుందా, ఆ డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ క్రీమ్ ఎప్పుడు గడ్డ కడుతుందా ఎప్పుడు తిందామని చూస్తున్నాడు. అది మెల్ట్ అయిపోయింది అనమాట. మేము జమ్మికుంట నుంచి ఇక్కడ తీసుకొచ్చే లోపే కారున్న వేడికి అది మొత్తం మెల్ట్ అయిపోయింది. అందుకోసం అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెడితే కరెంటే లేదు. ఇది ఇన్వర్టర్ ఇప్పుడు ఉన్నది కరెంట్ అనమాట. ఇక తింటా ఉన్నారు. మా అక్క అల్లునికి పూలు బొక్క ఉన్నా లేకపోయినా సరే నాకైతే కావాలని చెప్పేసి పూలు బొక్క వేసుకున్నది అనమాట. ఇక్కడ బావకు 2 పూలు బొక్కలు వేసినాము, ఎందుకంటే బావకు కూడా ఇష్టం అని చెప్పేసి. నువ్వు అన్నయ్య కోసం దాస్తావా బావ, నువ్వే తింటావా?
ఇది పూలు బొక్క రానగింది.
ఏమంటారు?
ఇది బిత్తంత లేవు, బిత్తంత ఏది కోడికాలు బొక్క అంత లేదు.
అయ్యో మరి నువ్వే చిన్న చిన్న కొట్టించినట్టున్నావు కదా బావా.
చిన్నమే కదా కాకపోతే కానీ ఇక పూలు బొక్క అంటారు కావచ్చు. కానీ నువ్వు ఇప్పుడు ఇంతగానం అంటే బావా ఆడ చూస్తాడు, ఆహా నాకే లేదా, అయితే నాకే పూలు బొక్క రాలేదా అని 2-3 సార్లు చూసిండు. ఎతికిండు ఇప్పుడు దానికి ఎతికిండు, నాకు వచ్చింది రాలేదా అని ఎత్తుకున్నాడు.
నీకేది వచ్చిందో అన్నయ్య కూడా గదే వచ్చింది అన్నట్ట.
ఆహా నాకు 2 వచ్చినాయి అయితే ఎత్తుకున్నాడు. దీన్ని చూస్తాను ఇవరిదాకా అదికే ముఖం పెట్టిండు.
అయ్యో
ఎన్ని వచ్చినాయి ఆ పులు బొక్కలు వచ్చినాయా రాలేదా, బా నాకు వచ్చింది రాలేదా అని ఇటు ఇటు ఎత్తుకుంటాడు ఇవరిదాకా. నువ్వు వీడియో తీయరే కానీ అసలు ఎత్తుకున్నట్లు బాగా ఫాస్ట్ ఉన్నాడు బావా.
సరే కానీ మరి ఇంతకీ అంటే 2 కిలోలు అనేసరికి కొంచెం వెనక ముందు అయినా వండడానికి కారం ఉప్పు అన్ని సెట్ అయినాయా? మంచిగుందా?
ఏమో తింటే తెలుస్తుంది కదా నాకు, అంటే అంత తిన్నాక తెలుస్తుంది.
తినలేదు ఇంకా? ఓ అంత మొత్తం కంప్లీట్ అయ్యి లాస్ట్ బుక్ అప్పుడు అడగాలన్నట్టు నిన్ను. మా ఆయన ఎప్పుడూ ఒకసారికి చెప్పనే చెప్పాడు అన్నట్టు. కొంచెం ముక్కిరిస్తాడు, మూతి కూడా ఇరుస్తాడు. మటన్ కాబట్టి ఎట్లయినా తింటాడు, కానీ వేరే వెజ్ కర్రీలు అయితే పప్పు లేదా పెరుగు లేదా ఇవన్నీ అంటాడు.
మటన్ కన్నా చికెనే నాకు ఇష్టం,
చికెన్ ఇష్టం ఎందుకు బావా?
ఎందుకంటే మందులు వేసి పెంచుతారు కదా, కొంచెం దొడ్డు అవుతామని.
ఆహా, ఇది వెజ్ నీకు ఇష్టం ఉండదు, నాన్ వెజ్ ఇష్టం అన్నట్టు. మేక ఆకుకూరలు ఆకు తింటది కాబట్టి వెజ్ అన్నట్టు.
ఆకులు అలమలు తింటది కాబట్టి మేక ఎప్పుడు వెజ్జే అంట నేను. ఆకులు అలమలు తిని బతుకుతుంది కాబట్టి మనం మేకని తింటాం, అది వెజ్ కాబట్టి మనం వెజ్జే. ఇంకా కోడి మాత్రం పురుగులు తిని బతుకుతుంది, పురుగులు అన్నీ తినకుండా బతుకుతుంది కాబట్టి
అది నాన్ వెజ్, అందుకనే నీకు అదే నాన్ వెజ్ లాగా అనిపిస్తుంది అన్నట్టు. ఈ మటన్ తింటే వెజ్ లాగా అనిపిస్తుంది. అన్నయ్య ఎట్లుంది అన్నయ్య? బాగుందా?
ఇప్పుడు అక్క చెప్తుంది, ఎందుకంటే ఓ 2 చెంచాల కారం అక్క ఎక్కువ వేయమని చెప్పింది. ఎందుకంటే స్పైసీ ఉండాలి, అందరూ ఉస్సుస్తానాలని. ఎండాకాలం ఓ దిక్కు పైనకే చెమటలు కారుతా అంటే నాలుక మంచిగా కారంగా ఉండాలని చెప్పేసి ఎక్కువ ఏమన్నావు కదా అక్క నువ్వు.
అట్లా కాదు, నేను నిన్న అందరు సరిపోదో సరిపోదో, నాకు సరిపోదు సరిపోదో, వీళ్ళందరూ తింటే నాకు 4 ముక్కలు దక్కాలని చెప్పి ఎక్కువ ఏమన్నది. తను ఇప్పటిదాకా నాకు కడుక్కొని వచ్చావు దాన్ని వేసుకున్నది, కారం కడుకొచ్చి ముక్కలు దాన్ని వేసుకున్నది. ఇక తింటది ఇక కూర్చోండి ఒక మొక్కన. ఏం చేస్తాం ఇక గట్ట ఉన్నది కాలం. ఇక కాలం మారింది, అన్ని మారినాయి.
ఇక
ఇక చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇక తింటారు ఈ మధ్యలో చుట్టాలు.
అయ్యో కాదు, మంజులక్కనేమో అట్లా చేస్తాను కదా, ఈ పండమ్మ అమ్ములమ్మనేమో వాళ్ళకి పెట్టిన ప్లేట్లు కాస్త వేరేటోళ్ళకి ఇస్తారు.
అబ్బో
ఇన్ని ముక్కలు మాకు వద్దు, ఇదొద్దు అదొద్దు, అసలు ఏం తింటారో ఏం తిని బతుకుతారో అర్థమైతలేదు వాళ్ళు బతుకుతారు.
గాలి గాలి పీల్చుకొని బతుకుతారు.
అయితే ఇప్పటిదాకా
ఏ వాళ్ళు తినే బదులు అక్క ఒకతే తింటుంది, ఇంకేంది చాలదా? ఇప్పటిదాకా ఒక గంట వేసుకుని తిన్నది, మళ్ళీ మాయం చేసింది, మళ్ళీ తింటుంది, మళ్ళీ ఎన్ని తింటుందో ఏమో తిండి పాడు. ఏ తినేటోళ్ళకి అర్థం కావాలి.
మళ్ళా
బావ చూడు, ఒక అన్నం చూడు, కత్త చూడు, అన్నం చూడు, ముక్కలు చూడు, అన్నీ వచ్చినాయి. ఇప్పుడు 3 గంటలు 3 గంటలు మాయం చేసిండు, మళ్ళీ 3 గంటలు మళ్ళీ బావ మటన్ కావన్నా బావా
అయ్యో
వేసుకుంటా.
మళ్ళీ వేసుకుంటాడట. మళ్ళీ మటన్ కావన్నా బావ అంటే వేసుకుంటా అంటాడు. ఇది పద్ధతేనా? చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు ఎట్టుండాలి?
అయ్యో బావా నువ్వు అస్సలు మొహమాట వరకు బావా, మొత్తం 2 కిలోలు మనమే తిందాము అని చెప్పినావు కదా బావ, మరి ఇప్పటిదాకా.
ఓ గంట తిని సపడకు ఉండాలి అంటే మాట వరుస చెప్తాం. ఆ మాట వరుసను పట్టుకొని రియల్ చెప్తే ఎట్టుంటుంది?
ఆహా అయ్యయ్యో
అర్థం చేసుకోవాలి బావా, అర్థం చేసుకోవాలి బావా. ఇంట్లో తినేటోళ్ళు ఉంటారు, ఇంకా బచ్చ మంది ఉన్నారు. 2 కిలోలు అంటే ఒక్కనే తింటావా బావా? ఒక్కనే ఒకటే తిండి, తిండి పాడు తిండి, ఏం తిండో ఏమో.
అయ్యయ్యో. ఇంకా మిల్కి ఎట్లుందిరా మటన్ ఎట్లుంది?
పాపమ్మ మిల్కమ్మ కారం అయిందని ఆ కారం అయిందని ముట్టుకుంటలేదు. మందక చేసిన ప్లాను మిల్కి తెలుస్తలేదు. కడుక్కొని తింటేనేమో తింటది, ఇక కడుక్కొని తింటాను. నాకు కారం అయింది నేను కూడా తింటలేను. ఇక మన ఇంట్లో ఎవరు తినాం, వాళ్ళిద్దరే. ఏమైనా ఉంటే ఆ అక్క బావ ఇద్దరే కూర్చున్నారు, ఇరుగా తింటారు.
నేను ఆల్రెడీ స్పైసీ ఇష్టపడతారు అని చెప్పేసి కారం ఎక్కువనే వేసిన, అయినా అక్క 2 చెంచాలు ఎక్కువ ఏమన్నది, ఇంకెక్కువ ఏమన్నది.
కావాలని, ఎందుకంటే వాళ్ళ ప్లాన్ వాళ్ళకు ఉన్నది కడుక్కొని తినచ్చని.
అవును కన్నే మరి కన్నే ఎట్లుంది నాని, మంచిగా ఉందా?
వాడు ఉత్తన్నం తింటాడు కాబట్టి మంచిగా ఉందంటాడు. ఎప్పుడు ఉత్తన్నం తింటాడు, అన్నం మంచిగా ఉండకుండా ఏముంటది ఇక. వాడు పెరుగు పోసినా మంచిగానే ఉంది అంటాడు, ఏది పోసినా మంచిగానే ఉట్టన్నం తినమన్నా మంచిగానే ఉంది అంటాడు.
అవును.
అక్కడ బావ పరిస్థితే మారుతుంది. ఎన్ని గంటలు కావాలో బావ? ఇంకా 4 గంట ఆగో చెప్తాను, ఇంకా 4 గంటలు అయితే సెట్ అవుతుందట. ఏందేమో తిండి తిండి పాడున నాకే తినబుద్ధి అయితే వీళ్ళ తిండి చూస్తే ఒకటే తిండి కష్ట పిస నాలుగు మిగతాలు.
అయ్యో అయ్యో అయ్యయ్యో, అంటే నేను వండిన మటన్ అంత మంచిగా ఉంది అన్నట్టు.
నువ్వు అనేది కాదే, మటన్ అంతా మంచిగుందని నాలుగు మిగతాలు.
ఓహో
వాళ్ళకి మటన్ అంటే చాలు.
అది ఇంకా మొత్తం ఇప్పుడు డిస్కషన్ అంతా అమ్ములు బైపీసీ తీసుకుంటుందట. అమ్ములే 4 సార్లు కళ్ళు తిరిగి పడిపోతే మరి బైపీసీ తీసుకొని ఆ కప్పలను వీటిని ఎట్లా చీరుతుంది అని ఆలోచిస్తున్నాం మేము. తనే సరిగ్గా తినదు, ఇప్పుడు బైపీసీ తీసుకొని డాక్టర్ అయ్యి మరి ఏం చేస్తుంది అని అర్థమవుతలేదు.
అంటే ఆ కప్పలు కూడా సరిగ్గా తినబెడుతుంది, వాటికన్నా తిండి పెడుతుంది అని ఆలోచిస్తాను తను తినకుండా.
ఆహా, ఇంకేమో అక్క చేతులు ఉంటేనే సరిగ్గా తినది, ఇక ఆ కాలేజీలకు హాస్టళ్ళకు పోతే మరి ఏం చేస్తుందో ఏమో. అది తినడం కంప్లీట్ అయిపోయింది. తిన్న అరిగేదాకా గేమ్స్ ఆడాలని బావ రూల్ పెట్టిండు అన్నట్టు. ఇక ఫస్ట్ బ్యాటింగ్ బావనే తీసుకున్నాడు.
నేను ఆగినా ఆగినా ఇప్పుడు మూడు బాల్
పాపం మా కన్నయ్య ఒక అర్ధగంట అవుతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా తిని బ్యాటింగ్ కోసం ఎదురు చూస్తా అంటే ఫస్ట్ టైం ఆయన బ్యాటింగ్ చేస్తా ఉన్నాడు.
నేను ఆగు,
పండు అమ్ములేమో భయపడతాండ్రు, ఈ మామ మా కన్ను కాళ్ళు ఇరగొట్టగల అని చెప్పేసి. ఇది
Very good field కి, very good Jimsy. Wide wide ball. జై అమ్మ, వెరీ గుడ్ అమ్మ, very good field కి. Wow wow, wonderful shot. Dead ball, dead ball. Wide. Very good బా, very good. Oh wow, wonderful shot, wonderful wonderful. Ujjwal Jimsy.
చల్ల గాలి వస్తుంది. వీళ్ళు క్రికెట్ ఆడుతా అంటే మేము ఆ క్రికెట్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము, మంచిగా అనిపిస్తుంది.
Ball కొట్టకుండా ఊపుతున్నా. మీరు ఎందుకు ఊపుతారు బాల్ కొట్టకుందే?
బాల్ కొట్టక ముందు ఎందుకు ఊపుతారు అని అడుగుతాడు బావ.
మీరు నాది కావు తల్లి ఇక్క.
ఏదో ఒక దిక్కు.
బాల్ కొట్టిన తర్వాతనే ఊపాలి మీరు. మీరు నా సైడు.
సరే.
అమ్మో బౌన్సర్, వెరీ గుడ్ బౌన్సర్.
ఇక్కడికి ఇద్దరు అబ్బాయిలు వచ్చిండ్రు. వీళ్ళు మన MKTV subscribers అట. బాలింగ్ మిషన్ తోని ఆడుడు, ఈ నెట్ ఇదంతా చూసి మేము ఆడతాం మేము ఆడతాం అంటే బావ వీళ్ళకి కూడా 5-6 బాల్ ఎత్తా ఉన్నాడు. ఈ చిన్న అబ్బాయి చూడండి ఎంత ఎగ్జైట్ అవుతా ఉన్నాడో బాలింగ్ మిషన్ బాల్ వేస్తా ఉంటే. ఇంకా ఈ అబ్బాయి అయితే ఆడుతూ ఉన్నాడు. మిల్కీ వాళ్ళకన్నా కూడా తక్కువ స్పీడ్ పెట్టారు అనమాట వీళ్ళకి ఆడాలని చెప్పేసి. ఒక్క బాల్ ఒక్క బాల్ అన్న అంటాడు ఈ అబ్బాయి.
Out out.